Hi kids, I am Siddhu. Welcome to our channel Viral Stories 22. ఈ స్టోరీ కూడా మీకు నచ్చినట్టయితే లైక్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఎంత ఎక్కువగా ఉంటే నేను అన్ని వీడియోస్ పెట్టడానికి ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇంక స్టోరీలోకి వెళ్ళిపోదామా?
ఒక గ్రామంలో రాహుల్ అనే బాలుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు పని మొదలు పెడతాడు, కానీ మధ్యలోనే వదిలేసేవాడు. ఎందుకంటే అతనికి ఎప్పుడూ ఒక ఆలోచన ఉండేది.
నేను ఒక్కడిని, నాతో ఏమి మారుతుంది?
పరీక్షల్లో కష్టంగా అనిపిస్తే వదిలేస్తాడు, క్రీడల్లో ఓడిపోయినా వదిలేస్తాడు, లైఫ్లో ఏదైనా సీరియస్గా చేయలేకపోయేవాడు. ఒకరోజు అతని తాత ఆ ఇంటి బయట కూర్చొని ఉండగా అకస్మాత్తుగా కరెంటు పోయింది. చీకటి విపరీతంగా ఉంది. రాహుల్ భయపడి అన్నాడు,
తాతయ్య, ఇలా చీకట్లో మనం ఏం చేస్తాం?
అని అన్నాడు. అప్పుడు తాత చిరునవ్వు నవ్వి చిన్న దీపం వెలిగించాడు. ఒక చిన్న వెలుగు మన ఇంటిలోని చీకటిని తగ్గించింది. తాత,
చూసావా రాహుల్, ఈ చిన్న దీపం ఎంత పెద్ద చీకటిని పోగొట్టిందో
అని తాత అంటాడు. రాహుల్ అంటాడు,
అది ఒక్క దీపమే కదా తాత, కానీ ఏం గొప్పది చేసిందని?
అని రాహుల్ అలా తాతని అడుగుతాడు. తాత అంటాడనమాట,
ఇదే నీ తప్పు ఆలోచన. ప్రపంచమంతా చీకటిగా ఉన్న ఒక చిన్న వెలుగు చాలు. ఒక చిన్న మంచి పని, ఒక చిన్న ప్రయత్నం, అది చిన్నదే అయినా పెద్ద మార్పు తీసుకువస్తుంది.
తాత అంటాడు. ఆ మాటలు విన్న రాహుల్ మనసులో ఉంచుకుంటాడనమాట. ఆ రోజు నుంచి రాహుల్ ప్రతి పని విడిచిపెట్టకుండా చేస్తూ మొదలుపెట్టాడు. చిన్నగా అయినా క్రమంగా ముందుకు సాగాడు. పరీక్షల్లో టాప్ అయ్యాడు, క్రీడల్లో గెలిచాడు, జీవితంలో మంచి గుర్తింపు పొందాడు. రాహుల్ ఒకరోజు జనాల ముందు స్టేజ్ మీద ప్రసంగిస్తున్నప్పుడు చెప్పాడు
నన్ను మార్చింది ఎవరంటే ఒక చిన్న దీపం, ఒక చిన్న చూపు, ఒక చిన్న ప్రయత్నం
అని రాహుల్ చెప్పాడనమాట. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితానికి మొదటి అడుగు. మీరు చిన్నవారు కాదు, మీ ప్రయత్నం చిన్నది కాదు. వదిలేయడం కాకుండా మొదలు పెట్టండి, కొనసాగించండి, విజయం మీ వెంట వస్తుంది.
ఇదే కిడ్స్ ఈరోజు స్టోరీ. స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Thank you kids, bye.